హలో అండి, welcome to our channel. నిన్నటి వీడియోలో అయితే కటింగ్ వీడియో చూసారు కదండి, కాలర్ కోటు. సో ఈరోజు అయితే స్టిచ్చింగ్ వీడియో అయితే చూస్తున్నానండి. ముందుగా అయితే మనం ఇది నిన్న కటింగ్ అయితే చూపించాను. ఇదైతే నేను ఐరన్ చేసేసి మెయిన్ క్లాత్కి అయితే అటాచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనమైతే ఏ విధంగా కుట్టాలనేది చూద్దామండి. ఈ విధంగా మనమైతే ముందుగా మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకోవాలి. అలాగే మనం అంటించుకున్న బక్రం క్లాత్ ఉంటుంది కదండి, అది మిడిల్లో వేసుకునేసి పైన ఈ విధంగా లైనింగ్ క్లాత్ వేసుకోవాలండి. ఇవి ఈ కట్ పెట్టుకున్నాం కదండి మనం మిడిల్లో, ఇవి మూడు కరెక్ట్గా ఉండాలి. ఇదేంటంటే మనం తిరగ తిప్పించుకున్న తర్వాత ఐరన్ చేసిన మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే లైనింగ్ పైకి ఉండాలి కాబట్టి ఈ విధంగా అయితే లైన్గా వేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే పాదం కుట్టు వారు మనం కుట్టేసేసుకోవాలండి ఈ మూడు పీసులు కలిపి. ఇక్కడ వచ్చేటప్పటికి కట్టు ఉంది కదండి, మనం ఈ కట్టు దగ్గర ఒక పావు ఇంచు ముందుగానే కొంచెం క్రాస్గా మనం కట్ పెట్టుకున్న దగ్గరికి స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇటువైపు కూడా ఇంతే, ఒక పావు ఇంచు ఉండేటప్పటికి మనం ఆపుకుని మళ్ళీ స్ట్రైట్గా అయితే లాగేసుకోవచ్చు. ఈ విధంగా ఇలా అయితే మనం స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. ఈ చివరి వరకు కూడా పాదం కుట్టు వారు వేసుకోవాలి. క్రాస్లు అవి రాకుండా నీట్గా స్ట్రైట్గా అయితే వచ్చేయాలండి కుట్టు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం అయితే క్లాత్ అనేది తిరగేసుకోవాలి. మిడిల్లో అయితే కొంచెం ఎడ్జ్ వరకు కట్టేసుకోవాలండి, లేకపోతే క్లాత్ తిరగేసినప్పుడు పట్టినట్టు ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా తిరగేసేసుకోవాలి. మనమైతే ఇక్కడ మెయిన్ అదే స్ట్రైట్గా వచ్చేయాలండి నీట్గా. ఒకవేళ కోణం అనేది రాకపోతే కనుక ఈ విధంగా నెమ్మదిగా కత్తెరతో కానీ ఏదైనా దేంతో కానీ నెమ్మదిగా పొడుచుకోవాలండి. ఇదంటే నెక్స్ట్ వచ్చి ఇది లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసేసుకోవాలండి బక్రం క్లాత్. ఈ విధంగా కుట్టేసేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్ వర్క్ కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా కుట్టేస్తున్నాను, మళ్ళీ అదో పని ఉండదు కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ అంటుకోకుండా అస్సలు ఈ విధంగా లైనింగ్ మాత్రమే కుట్టేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక సైడ్ అయితే అయ్యిందండి, ఇంకొక సైడ్ కూడా యాస్టీజ్ ఈ విధంగానే మనం అటాచ్ చేసుకోవాలి. ముందు మెయిన్ క్లాత్, అలాగే తర్వాత బక్రం క్లాత్, తర్వాత ఏంటంటే లైనింగ్ క్లాత్ అండి. ఈ మూడు స్ట్రైట్గా అనేది వేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది మాత్రం మనం ఏ విధంగా మిస్టేక్ చేసినా మళ్ళీ కుట్లు వెళ్ళుకోవాల్సి ఉంటుంది. ఇదైతే స్కిప్ చేయకుండా చూడండి, ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి నీట్గా ఫినిషింగ్ ఎట్లా ఇవ్వాలి అని చెప్పేసి. కాలర్ కోటు ఇప్పటి వరకు నాకు రాదని అనుకుని వేరుగా సపరేట్గా కాలర్ కట్ చేసి వేస్తాం కదండి, అంత ఇబ్బంది లేకుండా ఇదైతే డైరెక్ట్గా అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు మనం. ఒకసారి కుట్టామంటే అటువంటి వాళ్ళకన్నా అర్థమైపోతుంది. ఈ కటింగ్ వీడియో కానీ స్టిచ్చింగ్ వీడియో కానీ కంప్లీట్గా చూసారంటే మీకు కూడా ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుందండి.
మా వల్ల కాదు అన్న వాళ్ళు కూడా ఈజీగా కుట్టవచ్చు. సేమ్ ఇందాక ఏ విధంగా అయితే కుట్టామో అలాగనే ఇటువైపు కూడా కుట్టేసుకోవాలండి. ఇలా రెండు వైపులు అయితే కుట్టేసుకోవాలి. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ అందరికీ అయితే అందిస్తాము. ఈ విధంగా సింపుల్గా అయితే ఉంటుందండి, సోది లేకుండా. ఇదేం మరీ అంత లెంతీగా కూడా పెట్టలేదండి నేను, త్వరగా మీకు అర్థం అవ్వాలని. అలాగని స్పీడ్గా పెడితే మళ్ళీ అర్థం అవ్వట్లేదు అని అంటున్నారండి. కొంచెం అంత స్పీడ్గా ఉంటే మాకు అర్థం కావట్లేదు స్టిచ్చింగ్ కానీ అది అని చెప్పేసి అడిగారు. అందువల్ల నేను ఈ విధంగా స్లోగా కొంచెం తీసాను. జస్ట్ 14 మినిట్స్ వీడియో అండి ఇది, కంప్లీట్గా చూడండి. అయితే ఇటువైపు కూడా అయిపోయింది. ఇప్పుడు మనం చివర అంచుకుట్టు వేసుకోవాల్సి ఉంటుందండి. పాదం కుట్టు కాదు, అంచుకుట్టు. అంచుకుట్టు వేయడం వల్ల నీట్గా ఉంటుంది. పాదం కుట్టు వేస్తే మనం వేసిన కుట్టు అనేది అది ప్రత్యేకంగా కనిపిస్తుంది. అలా కాకుండా ఉండడానికి మనం అంచుకుట్టు వేసుకోవాలి ఈ విధంగా. కటింగ్ వీడియో కనుక చూడలేకపోతే ఎవరైనా చూడండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అది చూసిన తర్వాత అయితే మీకు ఇంకొంచెం క్లారిటీ వచ్చేస్తుంది. ఈ విధంగా అంచులంతా మొత్తం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా రెండు వైపులా అటాచ్ చేసేసుకున్నాను నేను. అర్థమై ఉంటుందండి ఇప్పటికి వరకే మీకు ఈ కొంచెంలోనే అర్థమై ఉంటుంది. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందాం. నేను జస్ట్ ఒక చిన్న ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే బ్యాక్ డౌన్ తీస్తున్నానండి కాలర్ దగ్గర. ఇది అవసరం లేదు కూడా, కావాలంటే డౌన్ ఇంకా ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, 1.5 ఇంచ్ వరకు తీసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే తీసానండి, జస్ట్ అంటే తీయాలంటే తీయాలి అన్నట్టుగా. అప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మనం తిరగేయము కాబట్టి ఉల్టా సీదాలన్నీ చూసుకోక్కర్లేకుండా సీదా ఉల్టా వైపు వేసుకోనండి. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చి అటువైపుకు ఉండాలి. మనం ఏం క్లాత్ అనేది తిరగేయము స్టిచ్చింగ్ చేసిన తర్వాత కాబట్టి ఇలాగా చుట్టూ రౌండ్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా చుట్టూ మొత్తం రౌండ్ అంతా వేసేసుకోవాలండి. ఇది నేను మెయిన్ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంచాను, అందువల్ల ఇది కొంచెం ఎక్స్ట్రా ఉందండి. మొత్తం రౌండ్ మనం ఈ విధంగా ఫ్రీగా వదిలేసేయాలండి. క్లాత్ కూడా పట్టి పట్టి లాగితే ముడతలు అయ్యి వచ్చేస్తాయి. అది మనం స్ట్రైట్ కటింగ్ అన్నా కానీ క్రాస్ కటింగ్ అయినా కానివ్వండి, ఫ్రీగా వదిలేస్తే మాత్రం ఫ్రీగా వెళ్ళిపోతుంది. మనం లాగామంటే మాత్రం అది క్రాస్ వచ్చేస్తుంది, ముడతలు వచ్చేస్తాయి.
ఈ విధంగా అటాచ్ చేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. నేనైతే కటింగ్ చేసేసానండి. బ్యాక్ వచ్చేసి మనం కట్స్ ఇస్తాం కదండి, షోల్డర్ మిడిల్ భాగంలో. దీనికి కొలతలు అవన్నీ ఏం అవసరం లేదు. ఇది లాంగ్ టాప్ అంటే లాంగ్ కోట్ కాదండి, ఇది షార్ట్ కోట్ కాబట్టి షోల్డర్ మిడిల్లో నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక 5 ఇంచ్ కానీ 4.5 ఇంచ్ దగ్గర మాత్రం స్టాప్ చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్కి ప్రిన్స్ కట్ లాగా ఇస్తామండి. ఇదైతే బ్యాక్ పార్ట్ మాత్రమే. ఇలానే రెండో సైడ్ కూడా షోల్డర్ మిడిల్ అనేది మనకు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. దీనికి ప్రత్యేకించి కొలతలు ఏం అవసరం లేదు, మనం మరమరిగ్గా కూడా వేసేసుకోవచ్చు. ఇదైతే బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనం ప్రిన్స్ కట్ లాగా ఇమ్మన్నారు. ఇప్పుడు ప్రిన్స్ కట్ అనేది కోటే కాబట్టి మనం ఎక్కువ చెస్ట్ లూజ్ అనేది ఇవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఆ కట్ వర్క్ ఇస్తే సరిపోతుంది. ఇక్కడ 3 ఇంచ్ దగ్గర మార్క్ చేశాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ తీసుకుంటే సరిపోతుంది. నేను ఒక 1 ఇంచ్ ఇచ్చానండి, ఎక్కువ లూజ్ అవసరం లేదు కోట్ కాబట్టి. ఇలా పైనుంచి అయితే 10.5 దగ్గర ఒక చుక్క మార్కింగ్ పెట్టుకునేసి ఇక్కడ దానికి స్ట్రైట్గా 3.5 దగ్గర ఒక మార్కింగ్ చేసేసుకుంటే ఈ 3.5 మార్కింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా 10.5. సో ఇక్కడ నుంచి మనం ముందు మార్కింగ్ చేసుకున్న 3 ఇంచ్ దగ్గర మార్కింగ్కి ఒక గీత, అలాగే ఇక్కడ నుంచి ఇక్కడ ఒక గీత కూడా గీసేసుకోవాలండి. ఇలాగా ఈ మార్కింగ్లోనే మనం అనేది ప్రిన్స్ కట్టించుకోవాల్సి ఉంటుంది. బ్లౌజ్కి అయితే ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుందండి. ఇది మనం కోట్లాగా కదా స్టిచ్చింగ్ చేస్తున్నాం, అందుకని నేను ఒక 1 ఇంచ్ మాత్రమే ఇచ్చానండి. ఈ విధంగా రౌండ్గా అయితే కొంచెం మార్కింగ్ వేసుకుని అలా ప్రిన్స్ కట్ అయితే ఇచ్చుకుంటే సరిపోతుందండి. సేమ్ ఇలానే ఇంకో పార్ట్కి కూడా ఇది మనం దీని మీద ఇలా పెట్టేసి అదిమితే సరిపోతుంది. మార్కింగ్ అయితే దాని మీద పడిపోతుంది, ప్రత్యేకంగా మళ్ళీ సపరేట్గా గీయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అన్నమాట లైట్గా ఉంటుంది గీత. మనం దానిపైన కావాలంటే గీసుకోవచ్చు, లేదు మనకు గుర్తు అంటే నేను మీకు చూపించాలన్న ఉద్దేశంతో నేను దాని మీద డార్క్గా అయితే గీసాను. ఇది మనం కట్ పెట్టుకోవాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే ఇది బ్లౌజ్ కాదు కదా. ఎక్కువ లూజ్ ఇచ్చేటప్పుడు అయితే కట్ పెట్టుకుంటే అవసరం ఉంటుంది, దీనికైతే కటింగ్ అవసరం ఉండదండి. జస్ట్ మనం ఈ విధంగా నెమ్మదిగా అయితే జాయిన్ చేసుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. ఇక్కడ మిడిల్ అయితే కరువుగా తిప్పాల్సి ఉంటుందండి. ఇది కొంచెం స్లోగా జరిగే ప్రాసెస్.
ఇంతేనండి. ఇలానే సపరేట్ ఇంకో పార్ట్ కూడా ఇలానే కుట్టేసేయాలండి. ఇంకో వైపు కూడా సేమ్ యాజ్ it is. ఇక్కడ మనం మిడిల్లో రౌండ్ తిప్పే దగ్గరే కొంచెం కష్టంగా ఉంటుందండి. ఇక్కడ ఇది కాటన్ కాబట్టి క్లాత్ అనేది జరిగిపోదు. అలాగే ఒకవేళ సిల్క్ క్లాత్ అయితే మాత్రం పైన ఒక నార్మల్గా పెద్ద కుట్టు పెట్టుకునేసి మెయిన్ కుట్టేసుకున్న తర్వాత దానిపైన ప్రిన్స్ కట్టించుకుంటే బాగుంటుంది. అప్పుడు క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుంది. ఇది కాటన్ కాబట్టి జరగదు కాబట్టి నేనైతే డైరెక్ట్ ఆ కుట్టు వేయకుండానే ఇలాగా ఇచ్చేసాను. సో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం షోల్డర్ జాయిన్ చేయించుకుందాము. షోల్డర్ అనేది ఇక్కడ మనం షోల్డర్తో పాటు డైరెక్ట్ కాలర్ కూడా అటాచ్ చేసేస్తాము. అటాచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఐరన్ చేసుకుంటే కోటు రెడీ అయిపోతుంది. ఈ విధంగా షోల్డర్ జాయింట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను రెండు పార్ట్లు కలిపి కాలర్ దగ్గర మిడిల్లో కుట్టేస్తాను. ఇది మనం ఉల్టా సీదా చూసేసుకుని డైరెక్ట్ షోల్డర్ జాయిన్ చేస్తాం కదండి, డైరెక్ట్ షోల్డర్తో పాటు ఈ కాలర్ కూడా అటాచ్ అయిపోతుంది. మిడిల్లో అయితే ఒక చిన్న కట్ పెట్టుకోవాలి. ఆ పార్ట్ కూడా మిడిల్లో కరెక్ట్గా అటాచ్ అవ్వాలి కాబట్టి ఈ మిడిల్ కట్ అనేది కరెక్ట్గా చూసుకుంటే సరిపోతుంది. కొంచెం హెచ్చు తగ్గులుగా ఉన్న షోల్డర్ ఎడ్జ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి అక్కడ మనం సెట్ చేసుకోవచ్చు. ఈ మిడిల్ పార్ట్ అనేది కరెక్ట్గా ఉండాలండి. షోల్డర్ హెచ్చు తగ్గులున్నా ఏం పర్లేదు, అది మనం సెట్ చేసుకోవచ్చు, కటింగ్ చేసేసుకోవచ్చు. మిడిల్లో అయితే అలా చేయడానికి సెట్ చేయడానికి కుదరదు. షోల్డర్ దగ్గర నేనైతే క్రాస్ అయితే తీయలేదండి, ఒక పావు ఇంచు క్రాస్ తీసుకోవచ్చు. నేనైతే స్టిచ్చింగ్లోనే సెట్ చేసేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ చివరిలో ఒక పావు ఇంచు ఎక్కువ లెంత్తో కుట్టు వేసేసుకోండి, అప్పుడు గొడవ ఉండదు, మీకైతే ఇబ్బంది ఉండదు. లేదంటే ముందుగా కటింగ్లోనే ఒక పావు ఇంచు క్రాస్ తీసుకుంటే బాగుంటుంది. లేదంటే షోల్డర్ దగ్గర కొంచెం లేసినట్టు పైకి ఉంటుందండి, అలా ఉండకుండా ఉండడానికి ఇక్కడ నేను నార్మల్గా పాదం కుట్టేస్తూ చివరికి వచ్చేటప్పుడు కొంచెం పావు ఇంచు ఎక్కువ వేస్తున్నాను. సేమ్ అలానే ఇంకో కుట్టేసేసుకోవచ్చు అండి. ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకోవచ్చు. ఇదిగో చూసారండి, కాలర్ అయితే అటాచ్ అయిపోయింది. డైరెక్ట్ మనం సైడ్ కుట్లు వేసేసుకుంటే వేసుకోవాలండి. ఇది ముందుగానే మనం కాలర్ అయితే ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏంటంటే స్లీవ్లెస్ కాబట్టి నేను లోపల క్లాత్ అయితే మడిచేసుకోవచ్చు. ఒకవేళ స్లీవ్స్ ఇవ్వాల్సి అంటే కనుక స్లీవ్ హ్యాండ్స్ జాయిన్ చేసేసుకొని ఆ తర్వాత సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవచ్చు అండి. నేను స్లీవ్లెస్ కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ ఆపోజిట్ కలర్ అయితే వేస్తున్నానండి. మనకి ఇది కూడా పైపింగ్లా కావాలంటే పైపింగ్లా వేసుకోవచ్చు, లేదంటే లోపలికి మడిచేసుకోవచ్చు అండి క్లాత్ అనేది. నేనైతే లోపలికి మడిచేస్తున్నాను.
ఇది ఆపోజిట్ కలర్ వేస్తే బాగుంటుంది అనిపించింది. నేను ముందైతే పైపింగ్ అనుకున్నాను, మళ్ళా ఎందుకన్నా లోపలికి మడిచేద్దాం అనిపించి ఇంకా చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి ఇక్కడ, లేకపోతే రౌండ్ తిరగదు మనకి. ఇక్కడ మనం బ్లౌజ్కి మడుస్తాం కదండి మెడపట్టి, ఆ విధంగానే హ్యాండ్స్కి కూడా ఇట్లాగా మడిచేసుకొని దాన్ని చేతి పని కావాలంటే చేసుకోవచ్చండి, లేదంటే దానిపైన సేమ్ కలర్ థ్రెడ్డే కాబట్టి లోపలికి మడిచేయచ్చు. నేనైతే లోపలికి మడిచేసి కుట్టేస్తానండి. రెండు వైపులు ఈ విధంగా కుట్టేసిన తర్వాత సైడ్ జాయింట్ చేసేస్తున్నాను నేను. సైడ్ జాయింట్ చేసేసి ఈ విధంగా ఎడ్జ్లో అయితే కుట్టేసుకుంటున్నానండి. ఒక పావు ఇంచు ఎక్కువ ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఎక్కువ మడుచుకోవచ్చండి. ఇక్కడ నేను కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి చిన్నగా సన్నగా మడుస్తున్నాను. ఈ విధంగా అయితే స్టిచ్ ఈజీగా అర్థమైందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఎప్పుడూ వాచ్ చేస్తూ ఉండండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ పెట్టండి, నేనైతే వెంటనే రిప్లై ఇస్తాను. ఎడ్జ్లో ఈ విధంగా చూసుకుని ఆ తర్వాత మడిచేసుకోవాలండి. ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఈ విధంగా వచ్చిందండి. మనం సైడ్ కాలర్ అయితే ఇలా ఐరన్ చేసుకోవాలి. Thanks for watching.